Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో మీ కార్మిక్స్ చాలా మనీ పోగొట్టుకుంటున్నారంట నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికి, మిమ్మల్ని ఆపడానికి. బట్ అవి కూడా వర్క్ అవ్వట్లేదు. ఏం జరుగుతుంది, మీ వెనక నెగిటివ్ ఎనర్జీస్ ఎవరెవరు చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, ఓకేనా? లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఒక పర్సన్ అండి డైరెక్ట్గా మీతో కమ్యూనికేట్ చేయడానికి చూస్తున్నారంట, డైరెక్ట్గా. సో ఎందుకు కమ్యూనికేట్ చేయడానికి చూస్తున్నారు అండ్ ఇప్పుడు ఈ టైంలో ఏం మాట్లాడాలనుకుంటున్నారు, అది మంచిగానా లేదా చెడుగానా, మీతో కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. అండ్ ఈ యొక్క ఆలోచన ద్వారా మీకు మంచి జరుగుతుందా లేదా అనేది కూడా చూద్దాం, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఎవరి పర్సన్ కమ్యూనికేట్ చేద్దాము అని చెప్పి డైరెక్ట్గా మాట్లాడదాము, సర్ప్రైజ్ విజిట్ విజిట్ చేద్దాము అంటే మీరు అనుకోని టైంలో వచ్చి మీతో మాట్లాడదాము అనుకుంటున్నారంట, టైం కోసం చూస్తున్నారంటండి. అండ్ లైఫ్లో ముందుకు వెళ్ళనివ్వకుండా చేయడానికి, మీ జీవితాన్ని తలకిందులుగా చేయడానికి తానే డైరెక్ట్గా కమ్యూనికేట్ చేద్దాం అంటే తానే డైరెక్ట్గా మాట్లాడదాం మీతో అనుకుంటున్నారంట, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, ఓకేనా? సో పాజిటివ్గా అయితే కాదు, బట్ ఈ యొక్క ప్రాసెస్ని ఏదైతే ఉందో మీ యొక్క హ్యాపీ ఎండింగ్ని ఆపడానికి, మీ ఫ్యామిలీని జరుగుతున్న మ్యారేజ్ని అది జరగాల్సిన మ్యాచెస్ రాకుండా మీ యొక్క ఏదైతే స్టెబిలిటీకి సంబంధించి ఉందో దానిని ముందుకు వెళ్ళనివ్వకుండా పర్మనెంట్గా ఆపేయడం కోసం లేదా పార్ట్నర్స్ని ఇబ్బంది పెట్టడం కోసం ఒక వ్యక్తి డైరెక్ట్గా మీతో మాట్లాడదాం అనుకున్నారంట. బట్ దాన్ని అయితే క్లియర్గా మీ యొక్క గాడ్ ఎవరైతే ఉన్నారండి, మేల్ గాడ్ క్లియర్గా కొట్టిపాడేశారండి. ప్లాన్ని అసలు ముందుకే వెళ్ళనివ్వలేదు, మీ దాకా కూడా రానివ్వలేదు. మీకు అన్యాయం చేద్దామని మాట్లాడదాం అనుకున్నారంట. మీరు సెటిల్ అయిపోతున్నారు లైఫ్లో, డబ్బులు సంపాదించేస్తున్నారు. అండ్ మీ మదర్ ఫిగర్ ఎకనామికల్గా తను ఒక ఆలోచనలు అనేది ఇంప్లిమెంట్లో పెడితే మీకు ఇంకా తిరుగు ఉండదు. ఐదర్ మీరు ఒక మదర్లీ నేచర్గా కేరింగ్గా ఆలోచిస్తున్నారు, మీ యొక్క ఆలోచనలు అమలులోకి వస్తే ఇంకా వాళ్ళని ఎవరు పట్టించుకోరు అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. అండ్ నిజాలు బయటికి రాకూడదని అనుకుంటున్నారంట. వాళ్ళ గురించి మీకు ఏయో తెలుసు నిజాలు, అండ్ ఆ నిజాలు బయటకు రాకూడదు అనుకుంటున్నారంట. అందుకని చెప్పి మీ పనిని ఆపడం కోసం ఎలాగైనా మిస్ అవ్వకూడదు, ఈసారి మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు, మీతో మాట్లాడాలి, డైరెక్ట్గా మాట్లాడాలి. అండ్ ఏదైనా ఇస్తున్నట్టు లేదా మీతో ఏదైనా డౌట్ అడుగుతున్నట్టుగా మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. సో అన్నోన్ పర్సన్స్ ఎవరైతే మీతో మాట్లాడడానికి వస్తారో వాళ్ళతో ఎక్కువగా కమ్యూనికేట్ చేయొద్దు, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. డిస్టెన్స్ అంటే దూరంగా ఉండండి కొంచెం, ఓకేనా? వాళ్ళు ఫోన్లు ఇవ్వడం హ్యాండ్కి లేదా మీ హ్యాండ్లోంచి లాక్కునేంత డిస్టెన్స్లో అయితే ఉండొద్దు, ఓకేనా? సో అలాగే ఆ పర్సన్కి మిమ్మల్ని తప్పించేయమని మీ లేదా మీరు చేస్తున్న పనిని పర్మనెంట్గా ఆపేయడానికి, మీ లైఫ్లో ఒక గుడ్ న్యూస్ అనేది లేకుండా చేయడానికి మనీ ఇచ్చారంట, ఆఫర్ ఇచ్చారంట వాళ్ళకి, ఓకేనా? సో అందుకని చెప్పి డైరెక్ట్గా రావాలి అని అనుకుంటున్నారంట. డైరెక్ట్గా ఇన్ పర్సనే మీతో డైరెక్ట్గా మేము ముందుకు వచ్చి నుంచోవాలి అనుకుంటున్నారంట. డబ్బులు తీసుకున్నారండి. సో తీసుకున్న డబ్బులకి సరిసమానం చేసేద్దాం అని అనుకుంటున్నారంట, బ్యాలెన్స్ చేసేద్దాం అనుకుంటున్నారంట. బట్ ఈ విషయంలో ఏంటంటే ఇంకొక బ్రదర్ ఫిగర్ని, ఒక యంగ్ పర్సన్ కూడా ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి ఒకేసారి. మీ జీవితాన్ని వాళ్ళ జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలని ఆలోచిస్తున్నారండి. అవకాశాలు అయితే లేవు, క్లియర్గా వారికి అవకాశం లేదు. ఏం జరుగుద్ది ఏంజిల్ ఈ విషయంలో చెప్పండి ఏంజిల్స్, ప్లీజ్ చెప్పండి ఏం జరుగుద్ది? మిమ్మల్ని మీరు కేర్ చేయలేని పరిస్థితికి తీసుకెళ్ళిపోవాలి, మీకంటూ స్టెబిలిటీ, ఒక హెల్పింగ్ హ్యాండ్ లేకుండా చేయాలి, సపోర్ట్ ఫ్యామిలీ లేకుండా చేయాలి అని అనుకోవడాన్ని క్లియర్గా మీ యొక్క అమ్మవారు ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారండి. వాళ్ళకి ఛాన్స్ లేదు, ఈ లైఫ్ టైంలోనే ఛాన్స్ లేదు, ఓకేనా? అస్సలు ఛాన్స్ లేదండి. అండ్ మీరు అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలుగుతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్, దీని యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది, వీరి యొక్క కుట్రల యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, వీరి యొక్క కుట్రల యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది? వారి యొక్క ప్రొజెక్షన్స్, వారి తీరు, ప్రవర్తన తీరు, మాట్లాడే విధానం, లేదా వాళ్ళు మీ వెనకాల చేస్తున్న పనులు ఎయ్యి కూడా మీ యొక్క పనిని ఆపలేకపోతున్నాయి అన్న విషయం వాళ్ళకి అర్థమైందంట. మీ యొక్క కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అర్థమైందంట క్లియర్గా. వాళ్ళు ఎన్ని ఎంత బురద వేయడానికి ట్రై చేసినా, ఎన్ని మ్యానిపులేషన్లు చేయడానికి ట్రై చేసినా మీరు చేస్తున్న పనిని ఆపలేకపోతున్నారు, ఓకేనా? అండ్ మీకు డైరెక్ట్ కమ్యూనికేషన్ కూడా వచ్చింది, మెసేజ్ కూడా నేను చెప్పాను, కలెక్టివ్ మెసేజ్ అండి. అసలు ఆపొద్దు, వెనక్కి తిరిగి చూడొద్దు అని మీ ఏంజల్స్ కూడా మీకు స్ట్రాంగ్గా చెప్పారు. Because వీళ్ళెవ్వరు ఆటలు సాగనివ్వట్లేదు కాబట్టి, ఓకేనా? అందుకని వాళ్ళు డైరెక్ట్గా ఫైట్ చేద్దాం అనుకుంటున్నారంట, ఓకేనా? సో ఎస్, నలుగురు పార్టిసిపేట్ చేసి ఏదో ఒక రకంగా చేతులు కలిపి మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ విషయంలో ఏదో ఒకటి క్రియేట్ చేసి మీరు చేస్తున్న పనిని ఆపేయాలి, మీతో ఫైట్ చేసి అనుకుంటున్నారంటండి. ప్రజెంట్ ఏం జరుగుద్ది ఏంజిల్? ఈ విషయం మీకు తెలిసిపోయింది, తెలియకుండా చేయాలి అనుకున్నారంట. బియాండ్ the illusion, అసలు మీ ఆలోచన కూడా రాని టైంలో, మీకు అసలు తెలియని టైంలో మిమ్మల్ని ఏదో, బట్ మనం ఏదో పనిలో ఉంటాం రెగ్యులర్గా, ఇంట్లోనో ఏదో ఏదో ఒక పని చేస్తూ ఉంటాంగా. సో సడన్గా ఎవరైనా బయటకు వచ్చి ఏదైనా పిలిచినప్పుడు గబుకుని మనం వెళ్ళి ఏంటి అని అడుగుతాం కదా. సో అలాంటి లీస్ట్ ఎక్స్పెక్ట్ టైంలో వాళ్ళు మిమ్మల్ని బయటకు పిలిచి ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తారంట మిట్ట మధ్యాహ్నం.
నాలుగు ఐదు మూడు ఆ టైమ్స్లో, ఓకేనా? అండ్ మోస్ట్లీ మార్నింగ్, ఎందుకంటే ఆ టైంలో మనం ఇంకప్పుడే లెగ్స్ ఫ్రెష్గా అయ్యి మన పనులన్నీ చేసుకుంటూ ఉంటాం కాబట్టి మనం వేరే వాళ్ళ ఆలోచన ఉండదు కదా. సో అంత బ్రాడ్గా మనం అప్పుడు ఆలోచించలేము, అందుకని చెప్పి అనుకుంటున్నారు వాళ్ళు, ఓకేనా? వాళ్ళ మైండ్ సెట్ అది. బట్ ఛాన్స్ లేదు, మీకు ఆల్రెడీ తెలిసిపోయింది. మీరు ఒకవేళ గబగబా బయటకు వెళ్తున్నా, మీరు వెళ్తున్న దారికి ఏదైనా అడ్డు రావడం, లేదా మీ చేతికి ఏదైనా తగలడం, లేదా మీరు అనుకుంటున్న పని ఏదైనా చేయజారటం, ఈ ముందుగానే సిమ్టమ్స్ ఇలాంటివి కనిపిస్తాయండి. అండ్ అప్పుడు ఏంటి అంటే మీకు మీరు వెళ్ళాలి అనుకుంటున్న పని అంత మెరుగైంది కాదు. సో అక్కడ ఏదో ఇబ్బందిగా జరుగుతుంది, లేదా ఎక్కడికైనా మీరు బయటకు వెళ్తున్నప్పుడు కప్పు తన్నేసుకోవడం, దెబ్బ తగిలి నెత్తురు రావడం, ఇలాంటివన్నీ కూడా మనకి ఇండికేషన్స్ అనమాట, ఓకేనా? సో అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఏంటి అని అడిగి మీ పని మీరు చేసుకోండి. అక్కడి వరకు రావడానికి కూడా వాళ్ళకి ఛాన్స్ అయితే లేదు. కన్ఫర్మేషన్ ఏంజిల్, అవకాశాలు లేదు, అవకాశం లేదండి. ఈ పర్సన్కి అంత మీ దాకా వచ్చి మాట్లాడగలుగుతారేమో కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు, అవకాశం కూడా లేదు. మీ సెలబ్రేషన్ ఆపడానికి అవకాశం లేదు. You are protect protected అండి, క్లియర్గా ప్రొటెక్టెడ్. మీ యొక్క ఫోర్ సైడ్స్ నుంచి మీరు ప్రొటెక్టెడ్. మీ ఏంజల్స్ మిమ్మల్ని చాలా హెవీగా ప్రొటెక్ట్ చేశారు. మీ మీకు చాలా గుడ్ కర్మ అనేది చాలా ఉందండి. సో న్యూ బిగినింగ్స్ కనిపిస్తున్నాయి మీ లైఫ్లో. కొత్తగా మొదలు పెడతారు, బిజినెస్ లేదా కోర్స్ నేర్చుకోవటం, లేదా జాబ్ ట్రయల్స్ చేయడం, ఒక కొత్తది యూట్యూబ్ పెట్టుకోవడం, ఇలా కొత్తగా ఆలోచిస్తారు, కొత్తగా మొదలు పెట్టుకుంటారు, చాలా మొదలు పెట్టుకుంటారు, ఒకటి కాదు. సో న్యూ బిగినింగ్ క్లియర్గా కనిపిస్తుంది. పాటికి చాలామంది మొదలు పెట్టేసుకొని కూడా ఉన్నారు, ఓకేనా? So you are divinely guided అండి. మిమ్మల్ని బాధ పెట్టడానికి ఎవ్వరికీ పర్మిషన్ లేదు, ఓకేనా? మీరు చేస్తున్న పనిలో ఎదుగుదలని మీరు గమనిస్తున్నారు. సో వాటిని అప్రిషియేట్ చేసుకోండి. మీరు చేస్తున్న పనికి వచ్చిన రిజల్ట్స్ని అప్రిషియేట్ చేసుకోండి, పార్టీ చేసుకోండి, సెలబ్రేట్ చేసుకోండి అని ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా? పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. నేను ఎప్పటికప్పుడు మీ కార్మిక్స్ యొక్క ఆలోచనలు, అలాగే వారి యొక్క ప్లాన్లు ఎలా ఉన్నాయి, ఏం ప్లాన్స్ వేస్తున్నారు అనేది క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? వీడియోని లైక్ చేయండి అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, నేను అప్లోడ్ చేయగానే మీకు మెసేజ్ అనేది వస్తుంది, ఓకేనా? Thank you for watching.